ధియో యో నః ప్రచోదయాత్. ఓం హాపో జ్యోతిరస్వర్మ బ్రహ్మ భువరస్వరం మమ అని తీసి నమస్కారం చేయండి అమ్మ. మమ ఉపార్థ దుర్దక్షద్వర శ్రీ పరమేశ్వర ప్రఖ్యాతం శుభే శోభన శ్రీ మహావిష్ణురాజ్యాయ పర్వతమానస్య ఆద్య బ్రహ్మణ ద్వితీయ పరాబ్దే శ్వేతవరహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూదీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే గంగా గోదావరి మధ్యప్రదేశే అస్మాన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే శుభతిథే శుభయోగే శుభకరణ యవంగ విశేషాయ విశిష్టాయ శ్రీమాన్ గోత్రోద్భోష పరమశివ గోత్రోద్భోష శ్రీ దుర్గామల్లేశ్వరి నామదేశ సహ కుటుంబస్య. మీ గోత్రం ఏంటండి?
పైడిపాలెం.
పైడిపాల గోత్రోద్భోష. మీ ఆయన పేరమ్మ?
అప్పారావు.
పైడిపాల గోత్రోద్భోష హప్పారావు నామ దేశ ధర్మపత్ని. నీ పేరమ్మ?
లక్ష్మి.
లక్ష్మీనామ దేశ సుపుత్ర. మీ పిల్లల పేర్లు?
రాజు.
పైడిపాల గోత్రోద్భోష వంశుద్ధార్గుడు నామ దేశ రాజు నామ దేశ ధర్మపత్ని. అలావిడి పేరు?
కుమార్.
కుమారి నామ దేశ సుపుత్రాల పిల్లల పేర్లు?
కీర్తన మనీష.
కీర్తనానాం దేశ మనీషానాం దేశ సహ కుటుంబస్య పైడిపాల గోత్రోద్భోష వంశుద్ధార్కునాం దేశ. ఇంకా ఆ పిల్లల పేరు?
శివ. శివ.
శివానాం దేశ. పెళ్ళైందా?
అయింది. నందిని.
పైడిపాల గోత్ర శివానాం దేశ ధర్మపత్ని. అలావిడి పేరు?
నందిని.
నందిని నామ దేశ సుపుత్రాల పిల్లల పేర్లు?
పిల్ల నిత్య.
నిత్యనామ దేశ. ఇంకంతేనా? సహ కుటుంబస్య పైడిపాల గోత్రోద్భోష వంశుద్ధార్కుడ నామ దేశ.
పంట లాస్ట్ని.
ఇంకొక అబ్బాయి పేరు?
గణేష్ అండి.
గణేష్ నామ దేశ. ఆయనకి పెళ్ళైందా?
లేదండి.
గణేష్ నామ దేశ సహ కుటుంబస్య. ఏం చేస్తున్నాడు కుర్రోడు?
కార్ డ్రైవింగ్ చేస్తాను హైదరాబాద్.
కార్ డ్రైవర్. సహ కుటుంబస్య చెప్పండి. సహ కుటుంబానం గట్టిగా చెప్పాలి, నాకు వినిపించలేదు. సహ కుటుంబానం క్షేమ స్థైర్య విద్య అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభి వృక్షర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిత్యార్థం ధన కనక వస్తువు వాహన ఉద్యోగ వ్యాపార అభివృద్ధి సిత్యర్థం సర్వ ఈ స్థల దోష వాస్తు దోష శరీర దోష ఆత్మదోష నివారణార్థం శ్రీ పరమేశ్వర ప్రీత్యార్థం శ్రీ దుర్గా గాయత్రి మాత సిద్ధ్యర్థం సర్వ గ్రహదోష వ్యాధి దోష గండదోష మృత్యుదోష నివారార్థం శ్రీ పరమేశ్వర ప్రీత్యార్థం శ్రీ దుర్గా గాయత్రి మాత సిత్యర్థం శ్రీ దుర్గా భవానీమాత ముజ్జశ్రీ దేవి ప్రీత్యర్థం సంభావిత ద్రవ్య సంభావిత నియమేన యావశక్తి ద్వాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఆ ఉంగరం వేలుతోని ఈ కలసం మీద చెయ్యనైనా నువ్వు కుడి చెయ్యేది కుడి చేతితోటి ఉంగరం వేలు. అమ్మ మీ ఆయన నువ్వు పట్టుకో, మీ కోడల మీద మీరు చెయ్యండి, మీ ఆయన మీద నువ్వు చెయ్యమ్మా.
కుమార మీద ఎలా చెయ్యి.
అది నువ్వు మీ అలాగ పట్టుకోండి. ఓం పూజాం కరిష్యే. ఓం కలసస్సుముఖే కంఠే రుద్రవాజితములే తత్ర సిద్ధో బ్రహ్మ మధ్యే మాతృగణానంతం కుచ్చతు సాగర సప్తదివ వసుంధర ఋగ్వేద యజుర్వేదో సామవేదో అంగైత సహితాత్వరే కలసాం సమాసతుం గంగే చమనే చైవ గోదావరి సరస్వతి మన్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధుంకురు అయతు శ్రీదేవి పూజార్థం దురుదక్షద్వారక. తీసేయండి ఆ నీళ్ళపై, ఆ నీళ్ళు ఆ ఆకుతో తీసి నీళ్ళు తల తెలస శిరస్సుపై జల్లుకోండి.